నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కృష్ణా జిల్లా మచిలీపట్నం మేమంతా సభలో సీఎం జగన్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వారం రోజుల్లో కురుక్షేత్ర మహాసంగ్రామం జరుగుతోంది. ఈ ఎన్నికలు ఎమ్మెల్యే, ఎంపీల ఎన్నికల కోసం జరిగే ఎన్నికలు కాదని, ఇంటింటికి భవిష్యత్తులో పథకాల కొనసాగింపు కోసం జరిగే ఎన్నికలని సీఎం జగన్ తెలియజేశారు. ఈ ఎన్నికల్లో చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలకు ముగింపేనని అన్నారు. చంద్రబాబు మేనిఫెస్టో అమలు కాని హామీలు అని విమర్శించారు. పేదల వైపు ఉన్న జగన్ పై ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారో ప్రజలకు తెలుసునని అన్నారు. తనపై దుష్ప్రచారం రకరకాలుగా చేస్తున్నారని, 14 ఏళ్లు పరిపాలన చేసిన చంద్రబాబు గురించి మాట్లాడితే ఒక్క మంచి పని కూడా గుర్తుకు రాదని దుయ్యబట్టారు. 3 సార్లు సీఎంగా పనిచేశానని చెప్పే చంద్రబాబు పేరుతో ఒక్క పథకమైనా ఎవరికైనా గుర్తుకొస్తుందా అని వ్యాఖ్యానించారు. ప్రైవేటు ఆక్వా కంటైనర్లో డ్రగ్స్ తెచ్చాను అంటూ వైసీపీ మీద దుష్ప్రచారం చేశారని అన్నారు. ఆ కంటైనర్ చంద్రబాబు వదినమ్మ బంధువులని తెలపడంతో అందరూ గప్చుపయ్యారు. కిరాణా దుకాణాల్లో గంజాయి అమ్ముతున్నారని సంస్కారహీనంగా దుష్ప్రచారం చేశారు. ఓటు అనే అస్త్రంతో చంద్రబాబుకి ప్రజలు సమాధానం చెప్పాలని కోరారు.
కొన్ని వారాల క్రితం అబద్ధాలు ఏ స్థాయికి తీసుకొని వెళ్ళారంటే, ఏదో ప్రైవేట్ ఆక్వా కంపెనీ కంటైనర్లో విశాఖపట్నానికి ఏకంగా 2 లక్షల కోట్లు విలువైన డ్రగ్స్ తీసుకొచ్చారు అని, ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనే అని వీరంతా కూడా కలిసి ప్రచారం చేశారు. ఇదే బాబు, ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే TV5, ఇదే దత్తపుత్రుడు. తీరా చూస్తే ఆ కంటైనర్ బుక్ చేసింది ఎవరు అని అంటే చంద్రబాబు వదినమ్మ బంధువులే అని ఎప్పుడైతే బయటికి వచ్చిందో, తమవారే అని చెప్పి ఎప్పుడైతే బయటికి వచ్చిందో అప్పుడు అందరూ కూడా ఏం అయిపోయారు? అందరూ కూడా గప్చుప్. అది జరిగేదాకా, బయటకు వచ్చేదాకా 2 లక్షల కోట్ల రూపాయల డ్రగ్స్ అంట తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట, బురద చల్లేయడమే. మరో ప్రచారాన్ని కూడా చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కిరాణా దుకాణాల్లో అంట గంజాయి అమ్ముతా ఉన్నారట. ఇది ఇంకొక దుర్మార్గమైన ప్రచారము. చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు ఎంత సంస్కారహీనంగా పరమ దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నారు అన్న దానికి నిదర్శనం. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కిరాణా షాపులు నడుపుకుంటా ఉన్నా నా అన్నదమ్ములందరినీ అడుగుతా ఉన్నా, నా అక్క చెల్లెమ్మలందరినీ కూడా అడుగుతా ఉన్నా, ఏమన్నా ఏమక్క మీ కిరాణా షాపులో అట చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు మీరంతా గంజాయి అమ్ముతా ఉన్నారట, సరుకులు కాదట అని చెప్పి చెప్తా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా సమాధానం చెప్పండి ఓటు అనే మీ అస్త్రంతో అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎంతగా దిగజారిపోయారు అని.
టీడీపీ అధినేత చంద్రబాబుపై మాజీ మంత్రి పేర్ని నాని కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు తాను చేసిన మంచి గురించి చెప్పే దమ్ము లేదని ఆరోపించారు. కొంతమంది మాజీ అధికారుల్ని ప్రభుత్వంపై విషం చిమ్మేలా ఉసిగొలుపుతున్నారని మండిపడ్డారు. పివి రమేష్ ఐఏఎస్ గా పనిచేశాడు, ఇంత దిగజారి ప్రవర్తించాలా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. పివి రమేష్ తండ్రి సుబ్బారావు మాస్టర్ కొందరు రైతులతో కలిసి ఉమ్మడిగా లీజుకి ఇచ్చారని తెలిపారు. 70 ఎకరాల పొలాన్ని 20 ఏళ్ల క్రితమే చెరువు తవ్వి అందరితో కలిసి లీజుకిస్తున్నారని పేర్ని నాని తెలిపారు. సరిహద్దులు లేని పివి రమేష్ పొలం ఇప్పటికే వివాదంలో ఉందని ఆయన ఆరోపించడం జరిగింది. జనవరి నెలలో విన్నకోట గ్రామంలోని భూ వివాదంపై విచారణ చేశారు. భూముల అసలు పత్రాలు తీసుకురావాలని చెప్పినా ఇప్పటి వరకు పివి రమేష్ రాలేదని పేర్ని నాని అన్నారు. అక్కడ రైతులకి పివి రమేష్ కి గొడవలు ఉంటే ప్రభుత్వంపై బురద చల్లుతున్నారని వ్యాఖ్యానించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు మీ భూమి వివాదానికి సంబంధం ఏంటని ప్రశ్నించారు.
ఎంత ఉందో అవన్నీ చూసుకుని కదా చేయాల్సింది. డిస్ప్యూట్ లేకపోతే మీ పొలం కరెక్ట్గా అది వ్యవసాయ భూమి అయి ఉండి, రాళ్ళు పాతుండి, లేకపోతే గట్లుండి మీ పొలం మ్యూటేషన్ లేకపోతే, డిస్ప్యూట్ లేకుండా ఉంటే, మ్యూటేషన్ జరగకుండా ఉంటే అది తప్పు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి అసలు మీ పొలానికి సంబంధం ఏంటి అంటే, మీరు చంద్రబాబు పంచన చేరి విఘ్నులయ్యండి, ఐఏఎస్ చదువుకుని ఇంత పచ్చిగా దుర్మార్గంగా ఇంత రాజకీయాల కోసం దిగజారి మీలాంటి వాళ్ళు ఈ రకంగా భావ ప్రకటన చేయటం, ఇది మీరు ఇంత విఘ్నులయ్యండి దేశానికి కావలసినటువంటి ఐఏఎస్ ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత మీరు ఈ రకంగా విషం చిమ్మటం ఎంతవరకు మీకు విఘ్నత అది? అంటే ఇది మీకు చంద్రబాబు నాయుడు కోసం మీరు ఏ డ్యాన్స్ కట్టమంటే ఆ డ్యాన్స్ కడుతున్నారు, ఏ ట్వీట్ చేయమంటే ఆ ట్వీట్ చేస్తారు. చంద్రబాబు కోసం, చంద్రబాబుకి అధికారం సంపాదించడం కోసం మీరు ఈ రకంగా తప్పుడు ప్రకటన చేయటం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విషం చిమ్మటం అనేది ఇది కడు దుర్మార్గమైన చర్య అని చెప్పని మీ చర్యని ఖండిస్తూ, ఖచ్చితంగా మీరు విన్నకోట గ్రామం ఒకసారి రండి, ఆ చెరువు దగ్గర కూర్చోండి, ఏం జరుగుతుందో, ఖాళీ చెరువు ఉందా లేదా, ఇవాళ నీళ్లు పెట్టకుండా అధికారులు వీఆర్ఓని కాపలా పెట్టి మీకోసమే, మీ డిస్ప్యూట్ తేల్చడం కోసమే గడిచిన 3 నెలల నుంచి ఆ చెరువులోంచి నీళ్లు బయటికి తోడి ఆ బురద ఎండేదాకా కూడా వెయిట్ చేస్తున్నారా లేదా? రేపు పోలింగ్ అయిపోయిన తర్వాత అధికారులందరూ కూడా ఇంటిమేట్ చేశారు మీ అందరికీ, మీ గుమస్తా గారికి, పోలింగ్ అయిపోయిన తర్వాత వచ్చి సర్వే చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికీ ఆ 70 ఎకరాల మధ్యలో, 70 చిల్లర ఎకరాల మధ్యలో ఒక 3 ఎకరాల 26 సెంట్లు ఎంతో ఆవుల దొడ్డి అని చెప్పని, ఆవుల దొడ్లో 3 ఎకరాల చిల్లర ఎర్లియర్ సర్ప్లస్ ల్యాండ్ని పంచిపెట్టినటువంటి భూమి డిస్ప్యూట్ ల్యాండ్ కూడా ఉంది. ఎవరికాళ్ళు దాన్ని క్లెయిమ్ చేస్తున్నారు. మీతో ఉన్నటువంటి ఈ 25 మంది రైతులు కూడా అది మాదంటే మాదని క్లెయిమ్ చేస్తున్నారు.
ఈ రకంగా హిస్టరీ మీ నాన్నగారు మీకు అప్పచెప్పిన ఆస్తికుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల నాకు బదిలీ అవ్వట్లేదు, మ్యుటేషన్ అవ్వట్లేదని మీ మాటని ఇంత దిగజారటం అనేది అవసరమే మీకు రమేష్ గారు అని చెప్పని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.
ప్రజల ఆస్తుల దస్తావేజులు ప్రభుత్వం దగ్గర ఎందుకు ఉంచాలి? ఒరిజినల్ దస్తావేజులు ప్రభుత్వం దగ్గర నుంచి ప్రజలు జిరాక్స్ కాగితాలతో లావాదేవీలు ఎలా జరుపుతారు? తమ ఆస్తులు ఉన్నాయో ఊడాయో ప్రభుత్వం దయతలిస్తే కానీ ప్రజలు తెలుసుకోలేని పరిస్థితి రాదని గ్యారంటీ ఏంటి అని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తాడికొండ నియోజకవర్గ పర్యటనను పెమ్మసాని నిర్వహించారు. పర్యటనలో భాగంగా ముందుగా తాడికొండ మండలం మేతడక, నిడుముక్కల, బడేపురం గ్రామాల్లో, అనంతరం ఫిరంగిపురం మండలంలోని 113 తాళ్లూరు, ఎర్రగుంట్లపాడు, బేతపూడి, గుండాలపాడు, పొనుగుపాడు గ్రామాల్లో అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తో కలిసి సోమవారం పర్యటించారు. మన ఇంట్లో మనకు సంబంధించిన ఆస్తుల డాక్యుమెంట్లు ఉంటేనే భయం భయంగా గడుపుతూ ఉంటాం. అలాంటిది సొంత ఆస్తుల దస్తావేజులు ప్రభుత్వం చేతిలో పెట్టి జిరాక్స్ కాపీలు మాత్రం మన వద్ద పెట్టుకొని ఎలా ధైర్యంగా ఉండగలం? ప్రజలారా, ఒకటే చెబుతున్నాను, ఈ నెల రోజులు ఎవరూ రిజిస్ట్రేషన్ చేసుకోవద్దు. టీడీపీ ప్రభుత్వం రాగానే ఈ చట్టాన్ని రద్దు చేస్తాం. ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరిగేలా చూస్తాం. ప్రజలు ఓట్లేసే ముందు ఒక్కసారి ఆలోచించండి అని తెలిపారు. ఈ పర్యటనలో గుంటూరు నగర టీడీపీ అధ్యక్షులు డేగల ప్రభాకర్, బీసీ నాయకులు నిమ్మల శేషయ్య, మైనార్టీ నాయకులు సయ్యద్ ముజీబ్, తాడికొండ నియోజకవర్గ జనసేన సమన్వయకర్త బేతపూడి విజయశేఖర్ తదితర టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
దుర్మార్గం. ఇప్పుడు ఎన్ని చూస్తా ఉంటే ఎక్కడా కూడా సిస్టమ్స్ అనేవి కంప్లీట్ గా పాడైపోయినాయి. సరే, ఏదేమైనప్పటికీ ప్రజలు తెలివైన వాళ్ళు. ఇంకొక 10 రోజుల్లో తెలుగుదేశం పార్టీ 130 సీట్లతోటి మినిమం, నేను 3 లక్షల మెజార్టీ తోటి, శ్రావణ్ కుమార్ గారు 30,000 మెజార్టీ తోటి గెలవబోతా ఉన్నారు. ఈ మూడు జరగటం మాత్రం పక్కా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉండదు కాబట్టి మీరు ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. గత 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఒక్క రోడ్డు వేసినటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా ప్రతి గ్రామంలోనూ నీటి సమస్య, విపరీతమైనటువంటి నీటి సమస్య. చెరువులను ఎండబెట్టారు, వాటికి ఒక ప్రణాళిక లేకుండా చెరువుల్లో నీళ్లు లేవు. పొరపాటున ఏదన్నా నీళ్లు ఉంటే ఆ ఫిల్టర్ బెడ్స్ అన్ని పాడైపోయి మురికి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ప్రతి గ్రామంలో కూడా. ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. మూడు, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో చదువుకున్న పిల్లలకి ఎవరికి కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి. వాటిని ఏదో విధంగా తరివేయాలని ఆఖరికి ఆ 3 యూనివర్సిటీలకు కూడా ఏదో విధంగా రోడ్లు కట్ చేసి, నీళ్లు కట్ చేసి వాటిని కూడా పంపించేయాలనేటువంటి దుర్మార్గపు ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఏదేమైనప్పటికీ ఇలాంటివన్నీ మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఆఖరిగా పోనీ ఆ గంజాయి తీసే గంజాయిని మర్చిపోదామన్నా, చెత్త లిక్కర్ని మర్చిపోదాం అనుకున్నా, ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ యాక్ట్ అని, ల్యాండ్ ఏది గ్రాబింగ్ యాక్ట్ అని ఏదో కొత్తదోడు పట్టుకొచ్చారు. అంటే ఈ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఈ రోజు కూడా ప్రతి వాళ్ళు చెబుతా ఉన్నారు, మేము దీన్ని కంపల్సరీగా చేసి చూపిస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ కూడా ఆఖరికి ఇంత ప్రజా వ్యతిరేకత వస్తుందన్నా కూడా ఏమి లేదు, ఇదంతా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటా పోతా ఉన్నారు. ఎదిరించిన ప్రతి వ్యక్తిని గుప్పెట్లోకి తీసుకోవటం వాళ్ళ కర్తవ్యం.
మీరు చూస్తే సినిమా వాళ్ళు ఎదిరించారని చెప్పి సినిమా వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ టికెట్ల రేట్లు పెంచుతామని చెప్పి వాళ్ళని భయపెట్టి సినిమా వాళ్ళని గుప్పెట్లో తీసుకున్నారు. ఇట్లా ఎవరైతే ఎదిరిస్తారో బిజినెస్ పీపుల్ అందరినీ, బిజినెస్ పీపుల్ని ఎదిరించడం, చివరికి ఆఖరిగా జనాలని అన్ని సర్వే చేశారు, మీరు చూస్తుంటారు.
కాపునాడు తూర్పు నియోజకవర్గం అధ్యక్షులు సింహాద్రి రాఘవేంద్రరావు విజయవాడ కృష్ణలంక ఓ హోటల్లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సింహాద్రి రాఘవేంద్రరావు మాట్లాడుతూ దేవినేని అవినాష్ కు తూర్పు నియోజకవర్గం తరపున మద్దతు ప్రకటించడం జరిగింది. గద్దె రామ్మోహన్ కాపులకు చేసిందేమీ లేదని, కాపులకు అండగా ఉంటుంది దేవినేని అవినాష్ మాత్రమేనని, వచ్చే ఎన్నికల్లో కాపులంతా అవినాష్ కి ఓటు వేయండని, తూర్పు నియోజకవర్గంలో 40,000 మంది కాపులు ఉన్నారని తెలిపారు. ఇది నా ఒక్కడి అభిప్రాయం కాదు, కాపునాడు అభిప్రాయమని అన్నారు. ఏ సమస్య వచ్చినా గద్దె తమకు అండగా నిలవలేదు, పట్టించుకోలేదని, కాపుల సంక్షేమం కోసం అవినాష్ అండగా నిలుస్తున్నారని అన్నారు.
అలాగే విజయవాడ తూర్పు నియోజకవర్గానికి బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిని, అధ్యక్షుని. ఇప్పుడు నేను తూర్పు నియోజకవర్గం కాపులకి తెలియజేసేది ఒక విషయం. ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ తరఫున దేవినేని అవినాష్ పోటీ చేస్తున్నాడు. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున గద్దె రామ్మోహన్ పోటీ చేస్తున్నాడు. ఇద్దరు కమ్మ వ్యక్తులే. ఇక్కడ ఎవరో కాపులు పోటీ చేస్తలేరు. కాబట్టి కాపు సోదరులకి ఒక విన్నపం, మన కాపుల్ని ఈ ఇద్దరు వ్యక్తుల్లో దేవినేని నెహ్రూ గారే బాగా అభిమానంగా చూసేవాడు. దానికి ఎగ్జాంపుల్ నేనే. 2009 నుంచి 16 వరకు ఆయన చనిపోయే వరకు నెహ్రూ గారికి నాకు బలమైన సంబంధం ఉంది. నెహ్రూ గారితో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అనేక కేసుల నుంచి నెహ్రూ గారు నన్ను వ్యక్తిగతంగా చాలా కేసుల నుంచి కాపాడారు. ఈ దేవినేని అవినాష్, గద్దె రామ్మోహన్ ఇద్దరిలో మన కాపు సోదరులకి దేవినేని అవినాషే బెటర్. కాబట్టి కాపు సోదరులందరూ కూడా ఇక్కడ కాపు వ్యక్తి ఎవరో పోటీ చేస్తలేదు కాబట్టి ఉద్దేశంతో నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి కాపులందరినీ కోరుతున్నాను. మన కాపులోట్లు కాపు వ్యక్తి ఎవరో పోటీ చేస్తలేదు కాబట్టి ఈ ఉండ ఇతర వ్యక్తుల్లో దేవినేని అవినాషే బెటర్ కాబట్టి దేవినేని అవినాష్కే మన కాపు కులస్తులందరూ కలిసి దేవినేని అవినాష్కి ఓటేసి దేవినేని అవినాష్ని గెలిపించాల్సిందిగా నేను కోరుతున్నాను.
కాపు కులస్తులందరూ పవన్ కళ్యాణ్ అంటే ఉన్నారంటా ఉన్నారు. దీనిపై
కాపు కులస్తులు పవన్ కళ్యాణ్ గారు అంటే ఉన్నారు, అది వాస్తవమే కాదన్నాం. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పార్టీ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో పోటీ చేస్తలేదు కాబట్టి ఇక్కడ గద్దె రామ్మోహన్ కాబట్టి పోటీ చేసేది. గద్దె రామ్మోహన్ ఏమీ కాపు వ్యక్తుల్ని ప్రత్యేకించి ఏమీ ప్రేమగా చూసే వ్యక్తి కాదు కాబట్టి నాకు తెలుసు. కాబట్టి ఈ గద్దె రామ్మోహన్ మీద దేవినేని అవినాష్ చాలా బెటర్ అని నేను ఈ ప్రెస్ మీట్ సమ్ముఖంగా మీకు తెలియజేస్తాను.
వంగవీటి రాధా గద్దె రామ్మోహన్ రావు గారితో కలిసి ప్రయాణం చేస్తున్నారు, నియోజకవర్గం తిరుగుతున్నారు, అందరు మద్దతు కోరుతా ఉన్నారు కదా, దీనిపై మీ స్పందన?
వంగవీటి రాధాకి రాజకీయాలు తెలవు. వంగవీటి
ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కేశినేని శివనాథ్ చిన్ని ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరుతున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు. చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిన వైసీపీ అధికార ప్రతినిధి ఏలేశ్వరపు జగన్మోహన్ రావు, కేశినేని శివనాథ్ చిన్నిని కలిసిన జగన్మోహన్ రావు పసుపు కండువా కప్పి సాదరంగా స్వాగతం పలికి కేశినేని చిన్ని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ చిన్ని మాట్లాడారు. వైసీపీ అధికార ప్రతినిధి ఏలేశ్వరపు జగన్మోహన్ రాజు, నాగేంద్రలు టీడీపీలో చేరారని, చంద్రబాబుతోనే అభివృద్ధి సాధ్యమని ప్రజలంతా బలంగా నమ్ముతున్నారని తెలియజేశారు. అందరూ కూడా కలిసి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందామని, మన పిల్లల భవిష్యత్తు కోసం ఎన్డీఏ కూటమి విజయం ఎంతో అవసరమని వారు తెలియజేశారు. ఈ 5 రోజుల్లో ప్రజలు ఉంటూ మనం చేసే మంచిని వివరించాలని తెలియజేశారు.
గారు వైకాపా అధికార ప్రతినిధిగా వ్యవహరించేవారు. వారు 3 రోజుల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి రాష్ట్ర సేవలో ఉంటామని వారిని కోరటం జరిగింది. వారు కూడా జగన్మోహన్ రాజు గారిని ఆహ్వానించడం జరిగింది. ఇవాళ విజయవాడ నగరంలో ఒక ప్రముఖ వ్యక్తి అయిన జగన్మోహన్ రాజు గారు, అంతేకాకుండా బ్రాహ్మణ ఫెడరేషన్ జనరల్ సెక్రటరీ నాగేంద్ర బాబు గారు, వీళ్ళిద్దరూ తెలుగుదేశం కుటుంబంలోకి వస్తున్నారు. వారు వాళ్ళ తెలుగుదేశం మంచి రోజు కాబట్టి వాళ్ళ తెలుగుదేశం కుటుంబంలోకి వచ్చారు. తప్పకుండా వారిని తెలుగుదేశం కుటుంబం తరపున ఆహ్వానం పలుకుతున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తప్పకుండా తెలుగుదేశం పార్టీకి వచ్చి ఆ నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమవుతుందని తలంచారు. కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తులు అందరూ కూడా తమ పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నా కూడా వాటిని త్యజించి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలతో మమేకమై తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకుని రాష్ట్రం బాగు చేయాలనే ఉద్దేశంతో వస్తున్నారు. వాళ్ళందరికీ మా ఆహ్వానం. తప్పకుండా రాబోయే కాలంలో మనం ఈ పరిస్థితిని చూస్తుంటే మొత్తం రాష్ట్రం మొత్తం 175 నియోజకవర్గాల్లో మంచి నాయకులు, మంచి మనసున్న వాళ్ళందరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశంలోకి వస్తున్నారు. అంటే ప్రజలు చాలా విరక్తితో ఉన్నారు, మనం అర్థం చేసుకోవాలి. తప్పకుండా అందరం కలిసికట్టుగా ఉండి కూటమి అభ్యర్థులను గెలిపించుకుని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని మన కలల రాజధాని అమరావతిని సాధించుకుందాం. అంతేకాకుండా మన పోలవరం కట్టుకుని మన భావి తరాల భవిష్యత్తుకి మంచి బాట.
విజయవాడ సెంట్రల్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు మీడియా సమావేశం తమ నివాసం దగ్గర ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడారు. రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి మనుషులు ఎక్కువగా పాత్ర పోషిస్తున్నారని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులపైన నాయకుల మీద వైసీపీ వారు దాడులు చేస్తున్నారని, అయినా కూడా పోలీసు వారు పట్టించుకోవటం లేదని మండిపడ్డారు. ఈ రోజు మేము ఎన్నికల కమిషన్ కు సాక్ష్యాధారాలతో సహా జరిగిన దాడిపై కంప్లైంట్ చేస్తున్నట్లు, నిన్న ఒక ఎస్టీ కులానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగి మీద వైసీపీ నాయకులు దాడి చేస్తే పోలీసులకు కంప్లైంట్ ఇస్తే ఎస్సీ ఎస్టీ చట్టం ఉన్న కేసు ఫైల్ చేయకుండా ఓన్లీ 500 రూపాయల ఫైన్తో పోయే సెక్షన్లతో కేసు ఫైల్ చేశారని అన్నారు. ఎందుకంటే దాడి చేసిన గణేష్ ఒక వైసీపీ కార్పొరేటర్ భర్త కాబట్టి అలా చేశారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎందుకని ఏమి ఉందని ఎటువంటి కంప్లైంట్ ఇచ్చినా అధికార పార్టీపై ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదని మండిపడ్డారు. ఈరోజు డీజీపీ వస్తున్నారని డీజీపీ దృష్టికి కూడా తీసుకువెళ్తామని తెలిపారు. ఒక ఎస్టీ కులానికి చెందిన సర్వేరు మీద దాడి చేస్తే పట్టించుకోని విషయంపై కొత్త డీజీపీని కలుస్తామని అన్నారు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియను ప్రభుత్వం మితిమీరిన జోక్యం చేసుకుంటా ఉంది. జగన్మోహన్ రెడ్డి తన సలహాదారుల చేత మితిమీరిన జోక్యంతో కొంతమంది రీసెంట్గా పోస్టింగ్లు వేయించుకున్నటువంటి వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, తాడేపల్లిలో సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి సలహాదారులు ఎన్నికల పరిధిలోకి రాకముందు పోస్టింగ్లు వేయించుకున్నటువంటి వీళ్ళు ఆ అధికారుల చేత ఇష్టారీతిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద, ప్రజల మీద, నాయకుల మీద ఇష్టారీతిన దాడులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ దాడులు చేసినా పోలీసులు ఎక్కడా కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోవటం లేదు. బహిరంగంగా ఎస్సీల్ని, ఎస్టీల్ని, బడుగు బలహీన వర్గాల్ని కొట్టినా తూతూ మంత్రంగా నామకే వాస్తే కేసులు పెట్టి అధికార పార్టీకి చెందిన కార్పొరేటర్ భర్త గణేష్, ఈ యొక్క మాజీ రౌడీ షీటరు వెళ్లకుండా అంతా అయిపోయినాక నేను ఫోన్ చేసిన, స్వయంగా సిఐ ఫోన్ చేశా, ఏమంటే 50 మంది కొడుతున్నారంట, వెళ్ళి ఆపండి, దౌర్జన్యం చేసిన వారి మీద కేసులు పెట్టి చర్యలు తీసుకున్నంటే అప్పుడు సిఐ నా ఫోన్కి జరిగిపోయిన గంటన్నర తర్వాత అతి భారంగా బోండా ఉమా గారు ఫోన్ చేశాడని చెప్పి అక్కడికి వెళ్ళి చూసొచ్చాడు. చూసొచ్చి తన్నులు తిన్నవాళ్ళ మీద కూడా ఈ సిఐ చేసిన ఘనకార్యం ఏంటంటే, తన్నులు తిన్నవాడి మీద కూడా నువ్వు కంప్లైంట్ ఇవ్వమని చెప్పి తన్నినోడిని కంప్లైంట్ ఇప్పించాడు. ఇప్పించి తన్నులు తిన్నతని మీద కూడా కేసు పెట్టారు. దెబ్బలు తిన్న సర్వేయర్ మీద కూడా కేసు పెట్టి ఇంతగా ఉన్నారు. ఎక్కడా కూడా చిన్న గులకరాయి వేసినటువంటి కేసులో బీసీల పిల్లల్ని వారం రోజులు ఆడా మగ తీసుకెళ్లి జైల్లో పెట్టి ఆడా మగ కొట్టినటువంటి పోలీసులు, 307 కేసులో పెట్టినటువంటి పోలీసులు, ఒక SC ST Manoj Kumar government ఉద్యోగి, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినటువంటి సర్వేయర్ని బరి తెగించి కార్పొరేటర్ భర్త అనుచరులు పట్టపగలు భయభ్రాంతులు చేసినట్టు రౌడీ మూకలతో తాగొచ్చి కొడితే.
విజయవాడ తూర్పు నియోజకవర్గం కృష్ణలంక 16 డివిజన్లో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో విజయవాడ ఎంపీ కేశినేని నాని, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్, కార్పొరేటర్లు మరియు వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేశినేని నాని, దేవినేని అవినాష్లు మాట్లాడారు. తూర్పు నియోజకవర్గంలో ఎన్నడూ లేనంతగా అభివృద్ధి చేసిన అవినాష్ అని, జగన్ అండతోనే అభివృద్ధి పునాదులు వేశాడని, 670 కోట్లతో అభివృద్ధి చేయడమే కాకుండా జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ప్రజలకు చేరువ చేశారని తెలిపారు. తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమాన్ని అవినాష్ పరిచయం చేశాడని, ప్రజా జీవితం ఎలా ఉంటుందో లోకేష్ కు తెలుసా అని రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారని మండిపడ్డారు. 16వ డివిజన్లో జరిగిన అభివృద్ధిపై ప్రజలకు వివరించామని, 75 కోట్లతో సంక్షేమ పథకాలు ఈ డివిజన్లో అందించామని తెలిపారు. ప్రభుత్వ పథకాలు అందించడంలో విజయం సాధించిన జగన్ ప్రభుత్వం అని అన్నారు. అనేక పథకాలతో ప్రజలకు చేరువయ్యారని, ఆరోగ్య సురక్ష ద్వారా ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించామని, జగన్ ప్రభుత్వానికి మరొకసారి అవకాశం ఇస్తామని ప్రజలు అంటున్నారని అన్నారు.
16వ డివిజన్లో పెద్దలు, సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు బహదూర్ గారు, అదేవిధంగా కార్పొరేటర్ ఉమ్మశెట్టి రాధిక గారు ఒక ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు ఎన్టీఆర్ జిల్లా పెద్ద దిక్కుగా, మరీ ముఖ్యంగా Vijayawada parliament YSR Congress party అభ్యర్థి కేశినేని శ్రీనివాస్ నాని గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, డివిజన్లోని ముఖ్య నాయకులు అందరూ గారు ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొని ఈరోజు బాలాజీ నగర్ ప్రాంతంలో ప్రతి ఇంటికి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలు, 16వ డివిజన్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజానీకానికి వివరిస్తూ రాబోయే 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో, ఈ ప్రాంతంలో చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేయబోయే సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతి ఒక్కటి గారు ప్రజానీకాన్ని వివరిస్తూ ముందుకెళ్తాం గారు జరుగుతాను. ప్రజానీకం గారు ఎంతో సంతోషంగా తెలుగుదేశం పార్టీ హయాంలో మేము ఉన్నప్పుడు మాకు ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించేవారు కాదు, ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసేవారు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మా ప్రాంతంలో ఏదైతే రిటైనింగ్ వాల్ పూర్తి చేశారో, అదేవిధంగా ఈరోజు సచివాలయాల పరంగా సైడ్ డ్రైన్స్ కానివ్వండి, గాయత్రి నగరంలో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు కానివ్వండి, పంపింగ్ స్టేషన్ కానివ్వండి, మా ప్రాంతంలో మౌలిక సదుపాయాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అందజేశారు. అదే సంక్షేమ పథకాల కింద 5 సచివాలయాలు మొత్తం 75 కోట్ల రూపాయలు ఈరోజు కేవలం 16వ డివిజన్ అన్ని సచివాలయాల్లో కనిపిస్తాం.
ఇవాళ 16వ డివిజన్లో మన బహదూర్ గారి నాయకత్వంలో అవినాష్ గారు నేను ఇక్కడ ఎన్నికల ప్రచారం చేస్తున్నాం. ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన ఉంది. ముఖ్యంగా అవినాష్ ఇక్కడ ఇన్ఛార్జ్గా వచ్చినప్పటి నుంచి, అట్లాగే మన బహదూర్ గారు అంటే ఇంకా అందరికీ తెలుసు ఇక్కడ మరి ఆయన చేస్తున్నటువంటి ప్రజా కార్యక్రమాలు. మరి అవినాష్ విజయవాడ వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్గా వచ్చినప్పటి నుంచి ఈ నియోజకవర్గానికి జరిగిన అభివృద్ధి ఎప్పుడు కూడా జరగలేదు. ఒక ఇన్ఛార్జ్గా ఉండగానే ఈ రీటైనింగ్ వాళ్ళు కడతాం కానీ కృష్ణలంక వాసులకి మరి దాదాపు 350 కోట్లు 450 కోట్ల బడ్జెట్తో ఈ ప్రాంతంలో నివసిస్తున్న అందరికీ కూడా ఒక భద్రత కల్పించినటువంటి వ్యక్తి అవినాష్, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అండతో. మరి ఇంతకుముందు మా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ రీటైనింగ్ వాళ్ళ సమస్య ఎప్పుడు చూస్తూ ఉన్నాం. మేము పుట్టక ముందు నుంచి కూడా ఎప్పుడు వరదలు వచ్చినా ఈ ప్రాంతం అంతా మునిగిపోయేది. ప్రజలందరూ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని అట్లాగే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగి చాలా బాధపడేవాళ్ళు. మరి నెహ్రూ గారి అబ్బాయిగా ఆ సమస్యను గుర్తించి వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కరించడం, అట్లాగే అన్ని కాలనీల్లో కానీ అన్ని ప్రాంతాల్లో కానీ కావాల్సినటువంటి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అక్కడ కావాల్సినటువంటి మౌలిక వసతులు కానీ ఏర్పాటు చేయడంలో దాదాపు 650 నుంచి 750 కోట్లు 700.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ కార్యాలయంలో బీజేపీ నేతలు పైలా సోమినాయుడు, బేసు అడ్డూరి శ్రీరాములు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓటమి భయంతోనే రోతరాతలు రాస్తున్నారని, సాక్షి కథనంపై పరువు నష్టం దావా వేస్తామని, అభూత కల్పనతో తాడేపల్లి డైరెక్షన్లో సాక్షిలో ప్రచురితమైన కథనంపై పరువు నష్టం దావా వేస్తామని బీజేపీ నాయకులు హెచ్చరించారు. సుజనా చౌదరి గెలుపు ఏకపక్షం కానుందని, కూటమి అధికారం చేపట్టనుందని తెలిసి తట్టుకోలేక అవాస్తవ కథనాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి సుజనా చౌదరికి నగరాల కులస్తులు సంపూర్ణంగా మద్దతు తీస్తున్నారని, సుజనా విజయం ఏకపక్షం కావటంతో తట్టుకోలేక తాడేపల్లి స్క్రిప్టుతో సాక్షిలో అభూత కల్పన కథనాలు రాస్తున్నారని బీజేపీ నాయకుడు పోతిన వెంకటేశ్వరరావు తీవ్రంగా మండిపడ్డారు. సాక్షి కథనాలపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తానని, అవసరమైన పక్షంలో న్యాయ పోరాటం చేసేందుకు కూడా సిద్ధమేనని పోతిన హెచ్చరించారు.
సాక్షి పేపర్లో ఈరోజు వచ్చినటువంటి వార్త పూర్తిగా అవాస్తవాలతో కూడుకున్నటువంటి యొక్క వార్తా కథనాన్ని సాక్షి పేపర్ ఈరోజు రాయటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రకమైనటువంటి రాతలు దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లోకి దిగజారుడు మరి ప్రచారానికి నాంది పలుకుతుంది సాక్షి పేపర్ అనేటువంటి దానికి ఇది నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. వారు చేసినటువంటి అభూత కల్పనలతో కూడుకున్నటువంటి ఆ యొక్క వార్తలు ఏదైతే మరి మేమేదో ప్రలోభాలకు లోనై పోతున వెంకటేశ్వరరావు, పోతున బేస్ వెంకటేశ్వరరావు, మేమంతా కూడా ఏదో ప్రలోభాలకి గురై ఇప్పుడు లోనై మేము దానిపై సుజనా చౌదరి గారి అబ్బాయి కార్తీక్తో మేము గొడవ పడ్డామని, ఆ తర్వాత జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారితో మేము ఆయన నిలదీశామని, కుర్చీలు పైకెత్తి వారి మీద ఏదో దాడి చేయబోయామని, సెటిల్మెంట్లు చేయలేదని చెప్పినటువంటి దాని మీద మేము వాళ్ళతో ఘర్షణ పడ్డామని, ఈ రకమైనటువంటి
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సాక్షి పేపర్లో ఒక అద్భుతమైన కథనం, ఒక కథనే, జరగని కథనే జరిగినట్టుగా ప్రజల్లో అపోహలు సృష్టించాలని రకరకాలుగా ఒక నీచ సంస్కృతికి సాక్షి పేపరు పుట్టినప్పటి నుంచి కూడా ఒక తెరలేపుతున్న సందర్భంలో ఈ సాక్షి పేపర్లో ఈరోజు ఒక కథనం రావడం జరిగింది. ముఖ్యంగా అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ మధ్య కాలంలోనే భారతీయ జనతా పార్టీలో చేరుతున్న నేపథ్యంలో వార్ వన్ సైడ్ డిసైడ్ అవుతున్న నేపథ్యంలోని ఒక కుట్రపూరితంగా
వైసీపీ ప్రభుత్వంపై సినీ నటుడు రఘు మండిపడ్డారు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడులో ఎన్నికల ప్రచారంలో సినీ హీరో నారా రోహిత్, రోలర్ రఘు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘు మాట్లాడారు. వైసీపీ పాలనలో అభివృద్ధి లేదని, ఉద్యోగాలు లేవని, సాగునీరు త్రాగునీరు లేదని అన్నారు. రానున్న ఎన్నికలలో వైసీపీని సాగనంపడం, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకుని రావాలని ఆయన కోరారు.
పాడు సునామీ తెలియదు, మిడతల దండు తెలియదు, పసుపు సైన్యం తాడి తెలుసు. ఈ రోజు చూస్తున్నాం, అభివృద్ధి లేదు, నిరుద్యోగాలకు ఉద్యోగాలు లేవు, తాగునీరు లేదు, సాగునీరు లేదు, ఏ వ్యవస్థ లేదు. అలాంటి ప్రభుత్వం మనకు అవసరమా? ఈ పసుపు సైన్యం దాడి ఎలా ఉంటుందో ఆ ప్రభుత్వానికి చూపిద్దాం, మన ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం. జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. కూటమి బలపరిచిన అభ్యర్థులు సౌమ్య గారిని ఎమ్మెల్యేగా, అలాగే కేశినేని శివనాథ్ చిన్ని అన్నని ఎంపీగా మనం ఎన్నుకోవాలి, భారీ మెజారిటీని అందియాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హర హర మహాదేవ్!